బతుకులు జడ. హైదరాబాద్లోని ప్రైవేట్ హాస్టల్లో ఘటన. ఇక ఎంబీ ఎంబీఏ విద్యార్థిని ఆత్మహత్య, ఎంబీబీఎస్ కాదు, ఎంబీఏ విద్యార్థిని ఆత్మహత్య. ఇది హైదరాబాద్లోని ప్రైవేటు హాస్టల్లో ఘటన జరిగింది. ఇక పోస్ట్ మార్టం తర్వాత ములుగు జిల్లా వెంకట్రా వెంకటాపురానికి మృతదేహం తరలింపు. ములుగు జిల్లా వెంకటాపురానికి పోస్ట్ మార్టం చేసినాక మృతదేహాన్ని తరలించిరట. ఎందుకు చనిపోయింది మరి ఈమె, ఎందుకు ఆత్మహత్య చేసుకున్నదో? కాంగ్రెస్ నేత కుమారుడి వేధింపులే కారణం. అబ్బా, కాంగ్రెస్ నేత కుమారుడి వేధింపులే కారణమట. ఇక మృతురాలి కుటుంబ సభ్యుల ఆరోపణ. ఇదేంది ఇది? హైదరాబాద్లో ఎంబీఏ చదువుతున్నటువంటి విద్యార్థిని ఒక ప్రైవేటు హాస్టల్ గదిలో ఆత్మహత్యకు పాల్పడింది. ఒక కాంగ్రెస్ నాయకుడి కుమారుడి వేధింపులే ఆత్మహత్యకు కారణమని ఆమె బంధువులు ఆరోపించారు. హైదరాబాద్లో ఇక చైతన్యపురి పోలీసులు మృతురాలి బంధువులు తెలిపినటువంటి వివరాల ప్రకారం ములుగు జిల్లా వెంకటాపురం మండలం ఇక అలుముపాక గ్రామానికి చెందినటువంటి సుంకర వెంకట సుబ్బారావు కుమార్తె ఇక సుంకర సాహితి హైదరాబాద్లో ఇక ఎంబీఏ చదువుకుంటున్నది. ఇక కొద్ది కాలంగా ఇక దిల్సుఖ్ నగర్లోని ఒక ప్రైవేటు ఉమెన్స్ హాస్టల్లో ఉంటున్నది. ఇక బుధవారం మధ్యాహ్నం హాస్టల్ గదిలోని ఫ్యాన్కు ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డటువంటి ఘటన. దీనికి కారణం కాంగ్రెస్ నాయకుని కుమారుడే కారణమట. ఇక చచ్చిపోవడానికి, ఏమో ఆత్మహత్య చేసుకో చేసుకోవడానికి కారణం కాంగ్రెస్ నాయకుడి కుమారుడు. ఇక గనుల శాఖలో భారీగా బదిలీలు. ఇక గనులు భూగర్భ వనరుల శాఖలో భారీగా అధికారులను బదిలీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం గురువారం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ జాబితాలో ముగ్గురు డిప్యూటీ డైరెక్టర్లు, ఇరవై ఒక్క మంది అసిస్టెంట్ డైరెక్టర్లు, ఇరవై రెండు మంది అసిస్టెంట్ జియాలజిస్టులు కూడా ముప్పై మూడు మంది రాయల్టీ ఇన్స్పెక్టర్లు ఉన్నారు. హైదరాబాద్లో పనిచేస్తున్నటువంటి డిప్యూటీ డైరెక్టర్ ఎం వెంక ఎం వెంకటేశ్వర్లను ఇక వర వరంగల్కు వరంగల్లోని ఉన్న వరంగల్లో ఉన్నటువంటి డిప్యూటీ డైరెక్టర్ పి మధుసూదన్ రెడ్డిని నిజామాబాద్కు బదిలీ చేశారు. ఇక వెయిటింగ్లో ఉన్నటువంటి డిప్యూటీ డైరెక్టర్ కె నరసింహారెడ్డిని హైదరాబాద్కు బదిలీ చేశారు. గొర్రెల పంపిణీ కేసులో మరో ఇద్దరు అరెస్ట్. ఈ గొర్రెల పంపిణీ కేసులో ఇక ఇట్లా పోతూనే ఉన్నట్టున్నాయి చిన్న చిన్న ఈ వార్తలు. ఇదేంది ఇది? ఎంబీఏ విద్యార్థిని ఆత్మహత్య కలకలం సృష్టించింది. ఇది గమనించాల్సినటువంటి స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో అక్కడకు చేరుకున్నారు. ఏది ఇంతకుముందు ఎంబీబీఎస్ది అక్కడికి చేరుకున్నారు. ఇక చైతన్యపురి పోలీసు మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఉస్మానియా దవాఖానకు తరలించారు. ఈ ఆత్మహత్యకు ములుగు జిల్లా వెంకటారావు వెంకటాపురానికి చెందినటువంటి కాంగ్రెస్ నాయకుడు ములుగు జిల్లా ఇక ప్రాథమిక ప్రాథమిక సహకార సంఘం అధ్యక్షుడు జిటెం మహందర్ జిడెం చిడెం మోహన్ రావు కుమారుడు ఇక చిడెం హరీష్ కారణమని బంధువులు ఆరోపించారు. హరీష్ తన తండ్రి ఇక అండ చూసుకొని ఆ సాహితీని వేధింపులు బెదిరింపులకు గురిచే గురి చేశాడని మృతురాలు తండ్రి సోదరుడు వినిపించుకున్నారు. హరీష్ వేధిస్తున్నటువంటి విషయం హరీష్ వేధిస్తున్న విషయం తమకు రెండు రోజుల క్రితమే తెలిసిందని, ఇంతలోనే ఈ ఘోరం జరిగిందని కన్నీ కన్నీటి పర్యం కన్నీటి పర్యంతమయ్యారు.
ఇక సాహితిని వేధిస్తూ బెదిరిస్తూ వాట్సాప్లో వందల చాటింగ్లు చేశారని పేర్కొన్నారు. హరీష్ వ్యవహార శైలిని ఇక మోహన్ రావు దృష్టికి తీసుకెళ్తే ఆయన కూడా ఏం చేసుకుంటారో చేసుకోమ చేసుకోండి అంటూ ఇక సాహితీని బెదిరించాడు బెదిరించాడని దీంతో దిక్కుతోచని స్థితిలో ఆత్మహత్యకు పాల్పడిందని ఆరోపించారు. తండ్రి రాజకీయ అండా చూసుకొని తమ కుమార్తెను మానసికంగా వేధించిన హరీష్ చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చర్యలు కోరారు. ఇక సాహితీ మృతతో మృతితో ఆ స్వగ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఇక ఇది ఉండగా గురువారం పోస్టుమార్టం నిర్వహించిన ఉస్మానియా ఆ ఫోరెన్సిక్కి ఫోరెన్సిక్ వైద్యులు మృతదేహాన్ని కుటుంబ సభ్యులకు అప్పగించారు. దీంతో కుటుంబ సభ్యులు మృతదేహాన్ని ములుగు జిల్లాలోని స్వగ్రామానికి తరలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్టు చైతన్యపురి సిఐ వెంకటేశ్వరరావు తెలిపారు. గిట్లా గింత ఘోరం. మొత్తం మీద ఎంబీఏ విద్యార్థిని ఆత్మహత్య ఒక కాంగ్రెస్ నాయకుడి వల్ల జరిగినటువంటి ఘటన ఇది.